కుట్రలు పన్నుతున్నారంటే ఇది ఇక్కడితో నేను వదలను.
ఉమ్, ఉమ్,
నేను సీసీ టు ఎస్పీ గారికి కూడా ఇస్తాను.
ఎస్పీ గారు కూడా
అట్ then మా లోకేష్ గారి దగ్గరికి వెళ్తాను, చంద్రబాబు నాయుడు సార్ దగ్గరికి వెళ్తాను.
ఉమ్, ఉమ్. అవునులే. ఆ,
ఈరోజు ఒక బీసీ మహిళ సార్, అంటే
ఈ పత్రికా హెడ్ చూడు,
ఉమ్, ఉమ్,
బీసీ మహిళలు బీసీలు రాజకీయం చేయకూడదా?
ఉమ్, ఉమ్,
ఎవరిచ్చారు సార్ ఆయనకు ఆ హక్కు? బి రాసే ముందు, ఏదైనా ప్లే చేసే ముందు మమ్మల్ని వివరణ అడగాలి కదా, ఇది మీదా కాదా?
ఉమ్, ఉమ్. అవునవును.
వివరణ అడగకుండా ఇక్కడ ప్రతి మూడు చోట్ల సార్, ఇక్కడ చదవండి, మూడు
ఉమ్,
గుడిసె కృష్ణమ్మ కనుసన్నల్లో.
ఉమ్, ఎమ్మెల్యే పార్థసారథికి కుడి
కనుసన్నల్లో చూడండి, గుడిసె కృష్ణమ్మ కుడి భుజంగా ఉంటున్న గుడిసె కృష్ణమ్మ కనుసన్నల్లో.
ఆ,
ఇక్కడ ఇంకొక చోటు వచ్చింది సార్,
ఉమ్, మహిళా నాయకురాలు
గుడిసె కృష్ణమ్మ అనుచరుడు.
ఉమ్, కపటి గ్రామానికి చెందిన మాధవ
ఇక్కడ ఇంకోటి సార్ వచ్చింది చూడండి సార్, మాధవ గుడిసె కృష్ణమ్మ అనుచరుడు.
కపటి మాధవ.
సార్ నార్మల్గా ఎవరైనా ఒక చోట మామూలుగా రాస్తారు, మూడు చోట్ల రాసినారంటే దీని అర్థం ఏముంది చెప్పండి?
ఉమ్, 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 ఉమ్.
కక్షపూరితంగా కుట్రపూరితంగా కదా సార్. నాకు ఎట్టి పరిస్థితుల్లో న్యాయం జరగాలి సార్, వాళ్ళపైన చర్యలు తీసుకోవాలి.
ఖచ్చితంగా ఖచ్చితంగా చేస్తాం. ఆ, ఖచ్చితంగా చేస్తాం.
ఇది ఇలాగే గిన వదిలితే ఉన్నాయి సార్, ఉన్నాయి సార్.
ఇంకా అన్ని అన్ని మీరు ఇంకా ఏమున్నా అంటున్నారు కదా, అన్ని అన్ని కలుపుకొని మరి దాని ప్రకారం ఒకటి కేసు చేస్తాం.
ఓకే సార్.
అది సపరేట్ కేసు ఇస్తాను సార్ నేను, సోషల్ మీడియాలో అది సపరేట్ కేసు సార్.
ఉమ్, ఎట్లన్నా ఇవ్వండి మీరు, దాన్ని బట్టి దానికి కేసు.
ఇది ఇది పత్రికది సార్, సోషల్ మీడియాది సపరేట్ ఉంది సార్.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఎవరైతే నా నా పైన మాట్లాడారో ఇన్ని రోజులు లేనిది, ఇరవై సంవత్సరాలుగా లేనిది ఇప్పుడు ఈ కథనాలు వచ్చిన తర్వాత ఇది నాలుగో కథనం సార్, ఇది ఐదో
అవును. ఉమ్, ఉమ్.
ఈ రోజు కూడా చూడండి సార్, కేజీఎఫ్
కథనం.
ఆ, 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 కేజీఎఫ్.
తరహాలో మాఫియా అని, అంటే ఒక పెద్ద
కేజీఎఫ్ అంటే ఎక్కడ, ఇది ఎక్కడ సార్?
ఆ, ఎక్కడైనా దొరుకుతుంటారు అదే మట్టి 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 ఇల్లు కట్టుకుంటే ఎవరికైనా, ఇప్పుడు మేము ఇల్లు కట్టినా కూడా పునాదులు లేక అది కావాల్సింది ఇసుక
కేజీఎఫ్ కి ఇక్కడికి అసలు ఏంటిది అంటే
సార్ కర్నూలు కర్నూలు డిస్టిక్ లో సార్ ఆదోనిలో తప్ప ఏ ఎక్కడ
తక్కువైంది కదా, ఇంతకుముందు ఇసుక తోలుతా అంటే.
ఏ నియోజకవర్గంలో పర్మిషన్ తీసుకోలేదు.
కూడా పర్మిషన్ లేదు సార్. అంటే దానికి తెలియదు సార్ ఎలా తీసుకోవాలో కూడా.
అవునులేండి. ఉమ్, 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 ఉమ్.
కానీ మేము దీని మీద ఇన్వెస్టిగేషన్ చేసి అన్న పార్థన్న చెప్పిన
పర్మిషన్ తీసుకుంటేనే మాధవ్ చేయాలి, లేకపోతే లేదన్నారు.
లేదు, అవునులే.
ఆయన స్ట్రిక్ట్ గా చెప్పారు.
ఆ, ఆ.
చెప్పిన తర్వాతనే అసలు ఈయనకు తెలియకపోతే మహాదేవ అనే అతను ఇతను సార్ ట్వంటీ ఫోర్ అవర్స్ ఈయన తిరుగుతూనే ఉంటాడు కర్నూలు టు ఆదోని.
ఉమ్, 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 ఉమ్.
అదే విషయం.
అంటే దీంట్లో ఏమన్నా బ్లాక్ మెయిల్ ఉందా ఏమన్నా అమౌంట్ కోసం అట్లా ఏమన్నా?
నన్నైతే చేయలేదు సార్, ఈయన్ని చేశారని అంటున్నారు.
మంగళవారం మంగళవారం
ఆ, ఆ,
అది తర్వాత మాధవ్ సపరేట్గా ఇది చేస్తారు సార్.
ఆ.
ఆయన సపరేట్ కంప్లైంట్ ఇస్తారు.
ఇప్పుడు కట్టి కట్టి ఇప్పుడు రెండు మూడు సార్లు రాసేదానికి కారణము ఏమన్నా ఏమా ఏమన్నా ఉందా బ్లాక్ మెయిల్?
అది రికార్డ్ అంటే చేసుకోండి సార్.
ఉమ్?
రికార్డు చేసుకోలేదు బట్ అడిగినారని అంటున్నారు.
రికార్డ్ అంటే రికార్డు పరంగా మీరు
ఉమ్.
దీని వెనకాల అయితే పెద్ద మోటివేషన్ అయితే ఉంది సార్. ఏదనేది మాకు తెలియదు,
ఉమ్, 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 ఉమ్,
బట్
కానీ పెద్ద ఎవరో వెనకాల ఉండి ఇస్తున్నారు అనేది మాకు అర్థమవుతుంది.
వెనకాల ఉండి నడిపిస్తున్నట్టు అనిపిస్తుంది సార్. కృష్ణమ్మని రాజకీయంగా దెబ్బతీయడానికి
ఉమ్. అదే రోజు ఒకటి ఒకటే అంతే అంటే అన్నీ ఆయన ఆయన అదే తీసుకు
ఉన్నట్టే కదా సార్. సార్ కంప్లీట్ సార్. నా పైన నా క్యారెక్టర్ అసాసినేషన్ చేస్తూ నిన్న ఈరోజు అంతకుముందు నాలుగు మూడు సార్లు ప్రధాన పత్రిక అయినటువంటి పత్రికల్లో పదే పదే నా పేరును ప్రస్తావిస్తూ ఈ దీంట్లో ఒక్కట్లోనే దాదాపుగా త్రీ టైమ్స్ నా పేరు పెట్టారు.
దొంగలు, దొంగలు.
రైతులకు గరుసు దొంగల బెడద అనే శీర్షిక ఒకటి ఉంది సార్.
సరే.
Then ఈరోజు కూడా నిన్న నేను వివరణ ఇచ్చాను. దీ దీని గురించి వివరణ నేను నిన్న ప్రెస్ మీట్ పెట్టి ఇచ్చాను.
అవన్నీ కాదు.
ఇచ్చినా కూడా మళ్ళీ ఈరోజు సేమ్ అదే పత్రికలోన ఈరోజు మళ్ళీ నా పేరే పెట్టి ఇవ్వడము. తర్వాత ఇక్కడ ఇంకొకటి, ఇక్కడ మళ్ళీ నేను వివరణ మైనింగ్ పర్మిషన్ ఉంది అని చెప్పి వివరణ వాళ్ళే ఇస్తూ మళ్ళీ ఇది మళ్ళీ రాస్తున్నాను. ఇది మెయిన్ నా క్యారెక్టర్ పైన అంటే అసాసినేషన్, నా వ్యక్తిత్వ హననం జరిగింది.
అవును
నేను గత ఇరవై సంవత్సరాలుగా ఎమ్మెల్యేగా పోటీ చేసినప్పటి నుంచి ఇప్పటి వరకు నేను ఇక్కడ చాలా నా కుటుంబం కానీ నేను కానీ ప్రతిష్టపరంగా నేను మేము బతుకుతున్నాను.
అవునులే.
ఎటువంటి మచ్చ లేకుండా రాజకీయంగా నేనున్నాను. కానీ ఈరోజు కొంతమంది ప్రముఖులు, కొంతమంది పెద్దవాళ్ళ ప్రమేయంతోన ఆయన రవి అనే వ్యక్తి ఈరోజు నా పైన ఉద్దేశపూర్వకంగా, కుట్రపూర్వక పూర్వకంగా, కక్షపూరితంగా ఈరోజు నా పైన రాస్తున్నాడు. పదే పదే ఏదైనా రాసే ముందు వివరణ అడగాలి. నేను టీడీపీలోన ఎమ్మెల్యేగా పోటీ చేశాను, అదేవిధంగా మాజీ ఇన్ఛార్జ్, ఫుడ్ కమిషన్ మాజీ మెంబర్, జ్యుడిషియల్ పోస్ట్, తర్వాత ఇప్పుడు టీడీపీ రాష్ట్ర ఆర్గనైజింగ్ సెక్రటరీ. ఇన్ని పోస్టులు నేను ఉన్నా కూడా కనీసం నన్ను వాళ్ళు రాసేటప్పుడు వివరణ కూడా అడగలేదు.
అవును.
ఇది నీదే, నీవు చేస్తున్నావా అని వివరణ ఏమి అడగకుండా నా పైన లే అంటే కక్షపూర్వకంగా, కుట్రపూర్వితంగా, అంటే ఈమెను ఎట్టి పరిస్థితుల్లోన దెబ్బతీయాలి, కుట్ర పన్ని చెయ్యాలి, ఈమెను రాజకీయంగా సామాజికంగా ఈమెకి చెడ్డ పేరు తీసుకురావాలి, ఈమె రాజకీయంగా సమాధి చేయాలి అనే ఉద్దేశంతోనే ఈరోజు నా పైన కుట్రలు చేస్తున్నారు.
అవును.
దీనిపైన మీరు కఠినాతి కఠినంగా చర్యలు తీసుకోవాలి సార్.
మీ మీ ఇల్లు ఎక్కడ వస్తుందమ్మా? ఏ స్టేషన్కి వస్తుంది?
Three towns
త్రీ టౌనా? అంటే వాళ్ళ మోటివ్ ఏమమ్మా ఇది చేయడానికి?
వాళ్ళ మోటివ్ ఏమీ లేదు సార్, రాజకీయంగా నన్ను దెబ్బతీయాలి, మా సమాజంలో నాకున్న పేరు ప్రతిష్టల్ని కానీ నా కుటుంబం మంచిగా ఉంది సార్, అవన్నీ తీసేసి ఈమెను సమాధి చేయాలి.
కుట్ర అయితే జరుగుతుంది సార్, నా అయితే జరుగుతుంది.
ఉమ్, ఉమ్.
ఒక బీసీ మహిళగా ఈరోజు రాజకీయాల్లో ఎవరు లేరు మా జిల్లాలో, కానీ నేను యాక్టివ్గా ఉన్నాను. ఇరవై సంవత్సరాల నుంచి యాక్టివ్గా పార్టిసిపేట్ చేస్తున్నాను రాజకీయ. నా ఎదుగుదల చూసి నేను ఎలాగైనా దెబ్బతీయాలి, రాజకీయంగా ఈ అమ్మాయిని దెబ్బతీయాలి అని ఎన్ని ఇన్ని రోజులు లేనిది ఇప్పుడు నా పైన కుట్రపూర్వకంగా చేస్తున్నారు.
అవును అవును. ఆ, ఆ, ఉమ్,
కక్ష కట్టి మరి నా పైన చాలా ఆరోపణలు చేశారు సార్.
ఆ, ఆ, ఆ,
దీన్ని బేస్ చేసుకునే చాలా నేను అవన్నీ కూడా నేను షార్ట్ తీసుకున్నాను సార్, అవన్నీ కూడా ఇప్పిస్తాను.
సిఐ సిఐ గారికి పుట్టప్ చేస్తాం సార్.
ఉమ్, ఉమ్.
ఇవి దీన్ని బేస్ చేసుకొని దొంగ కృష్ణమ్మ దొంగ ఇది
ఇదేం చేసుకోలేదు.
అది కూడా ఒక సపరేట్ కేసు సార్.
ఆ,
చేస్తాం సార్.
ఇప్పుడు దీన్ని బేస్ చేసుకునే గుడిసె కృష్ణమ్మ అనేది ఒక క్యారెక్టర్
అంటే ఇదంతా కూడా
ఆ, ఆ.
ఎలాంటిదో అనేది. ఈరోజు నేను ఒక్క అవినీతి లేకుండా ఇన్ని సంవత్సరాలుగా నేను రాజకీయంలో ఉన్నానంటే నా అవినీతిని అంటే అవినీతి లేకుండా ఉంది మీ పైన పెట్టాలి.
ఉమ్, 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 ఉమ్.
ఈ గ్రామీణ లేదు నేనే సార్ కరెక్ట్ ఈ మాటల్లో నేను మూడు మాటలు సర్పంచ్, ఒకసారి ఎంపీటీసీ, అన్ని రకాలుగా ఎంఆర్ఓ తన నో అబ్జెక్షన్ సర్టిఫికేట్ తీసుకున్నాం, మైనింగ్ పర్మిషన్ తీసుకున్నాం, రాయల్టీ పైపర్లు తీసుకున్నాం.
నువ్వా? ఉమ్, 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 ఉమ్,
ఏమనుంటే నా మీద అటాక్ చేయాలి కానీ వాడు నా మీద స్టేట్మెంట్ చేయాలి కానీ అక్క మీద ఏంటి అక్కని గొప్ప చెప్పాలని
ఉమ్, ఉమ్.
నేను కూడా ఒకటి కంప్లీట్ చేస్తాను.
దీ దీ తర్వాత సార్
నువ్వేమిస్తున్నావు? నువ్వు నువ్వేమని కంప్లైంట్ ఇస్తున్నావు?
ఇదే సార్ ఏమన్నా దొంగలు అన్నా మట్టి
దొంగలని
ఇప్పుడు అతను అన్ని పర్మిషన్లు తీసుకున్నాడు,
దొంగలు
ఉమ్,
తీసుకున్న తర్వాత చేసాం.
ఇప్పుడు గవర్నమెంట్ మారింది సార్. మా
ఇప్పుడు
ఉమ్.
గవర్నమెంట్ ఏం చేసిందంటే ఒక జీవన్ లేదు సార్, లేదు చేయలే,
ఇంతకుముందు గవర్నమెంట్ చేసేదా? ఇంతకుముందు గవర్నమెంట్ ఎవరు చేసేదా?
లేదు, ఏం ఏం చేయలేదు.
అప్పుడు పర్మిషన్ లేవు సార్.
తెలియదు సార్ మాకు అసలు పర్మిషన్ తీసుకున్నారో లేదు we don't know.
ఆ, చేసేవాళ్ళ?
వాళ్ళు చేసేవాళ్ళు సార్.
చేశారు సార్, చేశారు చేశారు సార్.
చేసేవాళ్ళు కదా.
ఇది నీడ్ సార్, ప్రజల అవసరం.
ఉమ్, ఉమ్,
గర్సు అనేది ప్రజల అవసరం.
ఎన్ఆర్జిఎస్కి వర్క్స్కి
ఉమ్, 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 ఉమ్.
వర్క్స్కి అయితేనేమి, ఇండ్లు ఇండ్లు కట్టుకోవడానికి అయితేనేమి, రోడ్డు మరమ్మతులకు అయితేనేమి, అన్ని రకాలుగా ఈరోజు బైపాస్ కూడా ఎన్నో వందల ట్రాక్టర్లు కావాలి, వెంచర్ వేసిన గర్సు కావాలి, ఇది అవసరం.
రోడ్లు అవసరం ఉంది. ఆ, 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 ఆ.
బట్ అవసరం అని చెప్పి పర్మిషన్ తీసుకొని ఇవ్వాలనేది ప్రభుత్వ ఉద్దేశం. బట్ ఆ వైసీపీ గవర్నమెంట్లో తీసుకున్నారో లేదో మాకు తెలియదు.
ఉమ్,
బట్ ఈ గవర్నమెంట్లో ఎప్పుడైతే మాధవ్ గారు ఎమ్మెల్యే గారిని కన్సిడర్ అయ్యేటప్పుడు హండ్రెడ్ పర్సెంట్ పర్మిషన్ తీసుకొని చేయాలన్నప్పుడు పర్మిషన్ తీసుకొని పర్మిషన్ నేను నవంబర్ మూడో తారీఖు అయిపోయింది.
ఉమ్, ఉమ్,
వెంటనే అడిగితే వాళ్ళు ఏమన్నారంటే ఇంకొక రెండు పర్మిషన్ తీసుకోవాలి, అవి ఇక్కడ కాదు విజయవాడలో అని చెప్పారు.
ఉమ్, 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 ఉమ్.
అంటే కొన్ని మార్చినారు సార్, ఎన్విరాన్మెంటల్ క్లియరెన్స్ సర్టిఫికేట్ అని.
అవును. ఆ, ఆ, ఆ. అవునులే.
రావాలి, అది మేము
ఆ, ఆ,
అది డ్యూ ప్రాసెస్, అది డ్యూ
పెట్టాము.
ఆ.
ప్రాసెస్ సార్. అది
అవును.
దానికి ఇప్పుడు దొంగలు అనేది ఎంత దారుణమైన ఇది సార్.
స్టేట్మెంట్.
ఉమ్, ఉమ్,
గరుసు దొంగలు అంటే పర్మిషన్ ఏ ఏ పర్మిషన్ లేకుండా చేస్తే నిజంగా గరుసు దొంగలమే.
అది దొంగలు సార్.
ఉమ్,
అన్ని పర్మిషన్లు పెట్టాం. రాయల్టీ పేపర్స్ ఐదు వందల పేపర్స్ వచ్చినాయి.
అవును.
మాధవ్ అనే వ్యక్తి పేరు మీదే ఉన్నాయి. నేను ప్రెస్ మీట్ లో కూడా నేను అన్ని చూపించాను.
ఆ, ఆ.
ఎంఆర్ఓ గారు నో అబ్జెక్షన్ సర్టిఫికేట్ ఇచ్చారు, డిడి గారు ఇచ్చారు.
ఉమ్, ఉమ్,
మా ఇప్పుడు సార్ ఇక్కడ అందరూ కూడా మా తెలుగుదేశం కార్యకర్తలు, నాయకులు.
ఉమ్,
ప్రతి ఒక్కరిని కాపాడుకోవాల్సిన బాధ్యత మా పైన ఉంది. యాజ్ ఎ లీడర్ గా, యాజ్ ఎ విమెన్ లీడర్ గా, యాజ్ ఏ నేను పోటీ చేసిన కంటెస్టెడ్ ఎమ్మెల్యేగా నా పైన ఉంది.
ఉమ్, ఉమ్, ఉమ్. అవును.
ఈయన ఒకటే కాదు, ప్ర- ప్రతి ఒక్కరు నాకు ప్రధాన అనుచరులే.
ఉమ్,
అట్లని చెప్పి ప్రతి ఒక్కరు చేసేది ఇప్పుడు ఈయన చేస్తున్నాడు. మేము మేము అదే అంటున్నాం, ఎమ్మెల్యే గారు కానీ మేము కానీ ఒకటే అంటాం, మనము ప్రతిదీ పర్మిషన్ తీసుకునే చెయ్యాలి.
ఉమ్.
ఎక్కడ కానీ అవినీతి.